సాగునీరు అందిస్తే కళ్యాణదుర్గం నియోజకవర్గ రైతులు అంతర్జాతీయ స్థాయి పంటలు పండించే సత్తా ఉందని ఎన్నికల ప్రచారంలో తెలిపారు అమిలినేని సురేంద్రబాబు. నేడు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని సెట్టూరు మండలం ఐదుకల్ల గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుకు టీడీపీ సీనియర్ నాయకులు, మహిళలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ ఈ ప్రాంతానికి సాగునీరు అందిస్తే ఇక్కడి రైతులు అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకునేలా పంటలు పండించే సత్తా ఈ రైతులకు ఉందని అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రెండున్నర సంవత్సరాల లోపే కాలువలు పూర్తి చేసి నీరు తీసుకొచ్చే హామీని ప్రజలకు ఆయన ఇచ్చారు. యువత ఎక్కువగా ఉన్న ప్రాంతం కావడంతో ఉపాధి అవకాశాలు కూడా అవసరమైన చర్యలు చేపడతామన్నారు. ముఖ్యంగా ఈరప్పకుంటకు పైప్ లైన్ ద్వారా నీరు తీసుకొచ్చే ప్రయత్నం చేసి గ్రామంలో అవసరమైన చోట సీసీ రోడ్లు వేయిస్తామని, గొర్రెలకు పశువులకు ఇన్సూరెన్సులు వచ్చేలా చర్యలు చేపడతామని అమిలినేని సురేంద్రబాబు ఈ సందర్భంగా యాటకల్లు మరియు ఇతర గ్రామాల్లో ప్రచారంలో సందర్భంగా ప్రజలకు హామీలు ఇచ్చారు.
ఈరోజు ఇక్కడికి ఐదుకల్లు రావడం జరిగింది. ఇక్కడ ప్రజలు ఓట్లు అడగడానికి వస్తే వాళ్ళు మమ్మల్ని ఓట్లు అడగ వాళ్ళే ఎదురు వచ్చి మేము మీకు మద్దతు ఇస్తున్నామని ఊరు గ్రామం అంతా వచ్చి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపడం జరిగింది. తెలుగుదేశం పార్టీని గెలిపిస్తాం, మాకు అభివృద్ధి కావాలి, మేము మీలో ఒకరుగా ఉంటామని చెప్పి చాలామంది ప్రజలు, మహిళలు, ముఖ్యంగా మహిళలు వచ్చి హారతులు ఇచ్చి వాళ్ళు ఈరోజు స్వాగతం పలకడం జరిగింది. అవన్నీ కూడా నిజమవుతాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఏదైతే మీరు ఆశిస్తున్నారో కూడా అవన్నీ నిజమవుతాయి రాబో కాలంలో. ఎందుకంటే మనం చాలా వరకు రైతులకు కావాల్సిన ఏ ఒక్కటి కూడా ఇప్పుడున్న గవర్నమెంట్లో మనం అందుకోలేకపోయాం. రాబోయే కాలంలో రకరకాలుగా డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, లేకపోతే తుంపర సేద్యం కావచ్చు, లేకపోతే వాళ్ళకి పనిముట్లు కావచ్చు, బీసీలకు కావాల్సినవి, ఎస్సీ ఎస్టీలకు కావాల్సినవి ఇరవై ఏడు పథకాలు రద్దు చేయడం జరిగింది. రద్దు చేయడమో ఆపేయడమో ఏదో ఒకటి జరిగినాయి. అవన్నీ కూడా మళ్ళీ వస్తే చాలామంది యువతకి కూడా ఉపాధి వస్తుంది, చాలామంది కూడా బాగుంటారు. ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్నంత మంది యువత చదువుకున్న పిల్లలు నేను పక్క నియోజక నియోజకవర్గంలో ఎక్కడా చూడలేదు. ఎందుకంటే చాలామంది చాలా డిసిప్లైన్డ్గా కూడా చదువుకున్నారు, వాళ్ళు కూడా చాలా డిసిప్లైన్గా ఉంటున్నారు. యువత కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకటి, మేము ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు ఎన్నుకోవాలి వస్తాం, ఎప్పుడు ఎన్నుకోవాలనే దాని మీద ఉన్నారు. అలాగే నన్ను కూడా చాలా ఆదరిస్తున్నారు ఎమ్మెల్యేగా.
నన్ను ఇక్కడ ఈ నియోజకవర్గం ప్రజలు చాలా బాగా ఆదరిస్తున్నారు. వాళ్ళ అభిమానాన్ని ఎప్పుడు కూడా నిలుపుకుంటారని, వీళ్ళకి కావాల్సిన ముఖ్యంగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా అడిగేది ఒకటే, భైరవానితిప్ప చెరువుకి చెరువులకి నీళ్ళు ఎప్పుడు వస్తాయి. అలాగే ఆ చెరువులన్నిటికి కూడా రెండున్నర సంవత్సరాల లోపల భైరవానికి సంబంధించి నూట పద్నాలుగు చెరువులు నీళ్లు తేవడం జరుగుతుంది. ఈ విషయం మీకు చాలా స్పష్టంగా ఇంతకు ముందు కూడా తెలియజేశాను. అలాగే రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ కూడా చాలా ఉన్నాయి చేసుకోవాల్సిన, అవి కూడా ఎంత త్వరగా పూర్తయితే అంత త్వరగా కూడా చేస్తాం. కొన్ని సమస్య ల్యాండ్లో ఉన్న ఈరప్ప ఈరప్ప కుంట ఏదైతే ఉందో ఆ చెరువుకు నీళ్లు తీసుకొచ్చి ఆ చెరువు ద్వారా ఉన్న రైతులకు అందరూ కూడా అందించేదానికి ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా రైతు మీద ఆధారపడ్డారు, సేద్యం మీద ఇక్కడ ఆధారపడ్డారు కాబట్టి ఇది వాళ్ళకి చాలా అత్యవసరం. ఈ పని మాత్రం ఎంత కష్టమైనా కూడా చేసి నేను ఈ ప్రజలు, ఈ గ్రామం ప్రజల మనసులో నిలిచిపోతానని ఆశిస్తున్నాను.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.